అక్రమాస్తుల కేసులో విచారణ ఎదుర్కొంటున్న వైఎస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సీబీఐ ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి నుంచి ఊహించని షాక్ తగిలింది. నిన్నటి రోజు నవంబర్ ఇరవైన గురువారం కేవలం కొద్ది నిమిషాల పాటు కోర్టుకు వ్యక్తిగతంగా హాజరై అటెండెన్స్ వేయించుకుని జగన్ వెళ్లిన జగన్మోహన్ రెడ్డికి తిరిగి ఇరవై నాలుగు గంటలు కూడా పూర్తిగా కాకముందే సంచలన ఆదేశాలు జారీ అయ్యాయి. వ్యక్తిగత మినహా హాజరు మినహాయింపు కోరుతూ ఆయన తరపు న్యాయవాదులు దాఖలు చేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా వెంటనే అరెస్ట్ చేయండి అంటూ జడ్జిగారు మౌఖికంగా తీవ్ర తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసినట్టు విశ్వసనీయ కోర్టు వర్గాల నుంచి ఊహాగానాలు వినిపించాయి. గత కొద్ది సంవత్సరాలుగా వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందిన జగన్మోహన్ రెడ్డి ఇటీవల విదేశీ పర్యటన సందర్భంగా కోర్టు విధించిన షరతుల మేరకు నిన్న నవంబర్ ఇరవైన కోర్టుకు హాజరయ్యారు. అయితే ఆయన కోర్టుకు హాజరై కొద్ది గంటల్లోనే మళ్లీ వ్యక్తిగత హాజరు నుంచి మినహాయి శాశ్వత మినహాయింపు ఇవ్వాలంటూ ఆయన తరపు న్యాయవాదులు అత్యవసర పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై ఈరోజు విచారణ చేపట్టిన సీబీఐ ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి జగన్ వ్యవహారశైలిపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. కోర్టు ఆదేశాలు ఉల్లంఘించడం, న్యాయస్థానం పట్ల అగౌరవ అగౌరవం చెప్పడం అలవాట్లు అలవాటుగా మారింది. నిన్న హాజరయ్యే వ్యక్తి ఈరోజు మళ్లీ మినహాయింపు ఎలా కోరుతారు? కోర్టును తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఇది. బెయిల్ షరతులను ఉల్లంఘించినందుకు ఎందుకు అరెస్టు చేయకూడదు అంటూ జడ్జిగారు తీవ్ర వ్యాఖ్యలు చేసినట్టు సమాచారం. న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేస్తూ బెయిల్ షరతులను ఉల్లంఘించినందుకు ఆయన ఇచ్చిన బెయిల్ను వెంటనే రద్దు చేసి తదుపరి ఉత్తర్వులు జారీ అయ్యే వరకు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించాలి అని కోర్టు సిబ్బందిని ఆదేశించినట్లు కోర్టు కారిడార్లో గుసగుసలు వినిపించాయి. ఈ ఆదేశాలను వెంటనే అమలు చేయాలని సీబీఐ అధికారులను ఆదేశించినట్లు కూడా సమాచారం జరుగుతుంది. న్యాయమూర్తి మౌఖిక ఆదేశాలు, బెయిల్ రద్దు ప్రస్తావనతో కోర్టు హాలుగా ఒక్కసారిగా ఉద్రిక్తత నెలకొంది. జగన్మోహన్ రెడ్డి తరపు న్యాయవాదులు వెంటనే జోక్యం చేసుకుని పిటిషన్ను వెనక్కి తీసుకుంటామని, మినహాయింపును కోరడం లేదు అని అత్యంత అత్యవసరంగా విజ్ఞప్తి చేసినట్టు తెలిసింది. జడ్జి గారు ఆవేశాన్ని తగ్గించుకుని న్యాయవాదులు న్యాయవా న్యాయవాదులు వాదనలు వినిపిస్తున్న కాస్త సమయం ఇచ్చినట్లు సమాచారం. ఈ వ్యవహారంపై అధికారిక ఉత్తర్వులు వెలువడకపోయినా కోర్టు ఆవరణలో జరుగుతున్న పరిణామాలు రాజకీయ వర్గాల్లో పెను ప్రకంపనలు సృష్టించాయి. ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవడం కేసు తీవ్రతను మరోసారి నిరూపిస్తుంది. తదుపరి విచారణలో కోర్టు ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుందన్న దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మొత్తం మీద కోర్టు ఆదేశాలు ఉల్లంఘిస్తే ఎవరైనా సరే చట్టం ముందు సమానమని ఈ ఘటన నిరూపించింది. న్యాయ వ్యవస్థ పట్ల గౌరవం చూపాలని న్యాయమూర్తి మరోసారి ఘాటుగా హెచ్చరించి జారీ చేసినట్టు స్పష్టమవుతుంది. ఈ వ్యవహారంపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.